తెలంగాణలో సంచలనం సృష్టించిన లగచర్ల లడాయి కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, మరో నిందితుడు సురేష్ను పోలీసులు కస్టడీకి తీసుకొని విచారిస్తున్నారు. దర్యాప్తులో కీలక విషయాలను రాబట్టినట్లు తమ నివేదికలో తెలిపారు పోలీసులు. పట్నం నరేందర్ రెడ్డి విచారణకు సహకరించడం లేదన్న కాకీలు దాడికి మూడు రోజుల ముందు జోరుగా లిక్కర్ పార్టీ జరిగినట్లు తేల్చేశారు. సురేష్ స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఈ నెల మూడు, నాలుగవ తేదీల్లో సురేష్ను కస్టడీలోకి తీసుకొని కీలక వివరాలను రాబట్టారు. ఆధారాలు ధ్వంసం చేసినందుకు బొరాన్స్పేట పిఎస్లో సురేష్ పై కేసు నమోదు చేశారు. భూసేకరణను అడ్డుకునేందుకు గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో నిందితులు పలుమార్లు రహస్య సమావేశాలు నిర్వహించినట్లు తమ నివేదికలో తెలిపారు పోలీసులు. పథకం ప్రకారమే కోస్గి నుంచి లిక్కర్ బాటిల్స్ తరలిస్తున్నట్లు సురేష్ విచారణలో వెల్లడైంది. భూసేకరణ, ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకునేందుకు గ్రామస్తులను ఎలా రెచ్చగొట్టారు, ఆర్థిక సహాయం ఎవరు అందించారనే వివరాలను పోలీసులు రాబట్టారు. దాడి అనంతరం పారిపోయేందుకు కూడా ముందుగా ప్లాన్ చేసుకున్నామని సురేష్ వెల్లడించినట్లు తెలిపారు పోలీసులు. తన ఫోన్ను ధ్వంసం చేసి లారీలో పడేశారని పోలీసులకు అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. కేసుకు సంబంధించిన ఆధారాలను ధ్వంసం చేసినందుకు సురేష్ పై పోలీసులు మరో కేసు నమోదు చేశారు. మరోవైపు కోర్టు ఆదేశాల మేరకు పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు లగచర్లలో అధికారులపై దాడి ఘటనలో అసలేం జరిగిందన్న దానిపై కూపీ లాగుతున్నారు. అయితే నరేందర్ రెడ్డి తమకు సహకరించట్లేదని, తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడని పోలీసులు నివేదిక ఇచ్చారు. ఈ క్రమంలో పట్నం నరేందర్ రెడ్డి, సురేష్లను మరో వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని కోర్టును పోలీసులు కోరుతు కోరనున్నారు.
మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా, రాసే ధైర్యంతో తిరిగి వస్తా.